ఓం. ఈరోజు ఒక ప్రత్యేకంగా మీకు ఒక విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాం. అందరూ కూడా ఎక్కడ చూసినా ఈరోజు ఈ కార్తీక మాసము నాలుగవ సోమవారం, చివరి సోమవారం, కడ సోమవారం అని చెప్పి ఎక్కడెక్కడ శివాలయాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అక్కడ శివలింగాన్ని దర్శించుకొని పూజలు, దీపాలు వెలిగించడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. భక్తి విశేషంగా చేస్తుంటారు. అయితే ఇటువంటిది వేదంలో ఉందా? ఎందుకంటే వేదం అనేది పరమ ప్రమాణమని అందరికీ తెలుసు. వేదమునకు మించిన ప్రమాణం ఇంకొకటి లేదు. సమస్త మానవులకు వేదమే పరమ ప్రమాణం. మరి వేదంలో శివుడంటే ఏమని చెప్పబడింది? మనము ఇక్కడ ప్రజలందరూ చేసేటటువంటిది శివుని ఆరాధన వేదంలో ఉన్న ప్రకారం ఉందా? ఒకసారి ఆలోచన చేద్దాం. శివు కళ్యాణే ధాతువు వలన శివ శబ్దము సిద్ధించును. శివు కళ్యాణే అనే ధాతువు చేత శివ శబ్దం సిద్ధించును. బహుళమేతన్ని దర్శనం ధాతుపాఠం అనగా శివు ధాతువుగా అంగీకరింపబడినది. అంటే కళ్యాణ స్వరూపుడై కళ్యాణము మొనర్చువాడు కావున ఈశ్వరునికి శివుడు అని పేరు ఉన్నది. ఇది వేదంలో చెప్పబడినటువంటిది. శివుడు అంటే అందరికీ కళ్యాణమునర్చువాడు, సమస్త జీవులకు కళ్యాణం అంటే శుభం, శుభాన్ని ప్రసాదించువాడు. అలాగే అతను స్వయంగా కళ్యాణ స్వరూపుడు, శుభస్వరూపుడు. సుఖం, భగవంతుడు శుభమన్నా సుఖమన్నా ఒకటే. భగవంతుడు స్వయంగా సుఖస్వరూపుడై అందరికీ యొక్క సుఖాన్ని ప్రసాదించువాడు కాబట్టి భగవంతునికి శివుడు అనే పేరున్నది. ఇక్కడ ఏమైపోయిందంటే ప్రజలకు శివుడంటే ఒక దేవుడని, విష్ణు అంటే ఒక దేవుడని, బ్రహ్మ అంటే ఒక దేవుడని ఇట్లా విపరీతంగా కొంతమంది ప్రజలను భ్రమింపజేశారు. అయితే ఇక్కడ వేదంలో ఏం చెప్పబడిందంటే, మన ఋషులు వేదం ద్వారా మనకు తెలియజేసేది ఏంటంటే, పరమాత్మ ఒక్కడే, అతని యొక్క గుణకర్మ స్వభావాలకు అనుగుణంగా పేర్లు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క గుణాన్ని బట్టి ఒక పేరు వచ్చింది అని మనకు తెలియజేశారు. పరమాత్మ అనంతమైన గుణములు కలవాడు, దివ్య గుణములు కలవాడు, అనంతమైనవి. అనంతమైన పేర్లు పరమాత్మకు ఉన్నాయి. అనంత గుణాలు ఉన్నాయి కాబట్టి అనంతమైన పేర్లు ఉన్నాయి. అందులో శివుడు అనే ఒక పేరు. అంటే ఇక్కడ పరమాత్మ సర్వజీవులకు సుఖాన్ని ప్రసాదిస్తుంటాడు, స్వయంగా సుఖస్వరూపుడు కాబట్టి పరమాత్మకు శివుడు అనే పేరున్నది. కాబట్టి అటువంటి శివుణ్ణి, ఆ శివుడు ఒక రాయి రూపకంగా ఉండడు. అక్కడ మనము ఆ యొక్క రాయి, ఆ లింగము ఏదైతే ఉందో అది భగవంతుడు ఈ సృష్టి నిర్మాణంలో ఒక భాగం అంతే. ఆ రాయి అనేది కూడా దాన్ని కూడా మళ్ళా అది ఒక ఆకృతి రూపకంగా మనమే తయారు చేసుకొని ఉంటాం. అటువంటి దాన్ని మనం పోయి అక్కడ దేవుడని దానికి బొట్లు పెట్టి, దానికి ఊతగడ్లు ముట్టించి, దాని మీద రకరకాలైనటువంటి పదార్థాలన్నీ తినుబండారాలన్నీ దానికి పెట్టి ఆ రాయి తింటాదో లేదో తెలియదు, కానీ మీరేమో అక్కడ పెడతారు, అవన్నీ చేస్తారు. దానివల్ల పదార్థ నష్టం జరుగుతుంది. అదే మీరు ఆరాధన శివునికి చేయాలంటే ఈరోజే చేయాలనేం కాదు, ప్రతి నిత్యం చేయాలి. ఏదో సోమవారం చేస్తే, దీపాలు వెలిగిస్తే ఎక్కడికో మనం చేసిన పాపాలు పోయి మనము పుణ్యాలోకాలకు పోతామని చెప్పి ఇట్లాంటి కట్టుకథలన్నీ నమ్మకూడదు. చేసిన పాపం ఎప్పుడు పోదు. అలాగే పుణ్యం చేసినా కానీ దాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి మనం ఆరాధన, పరమాత్మ ఆరాధన, శివారాధన చేయాలంటే ఆ శివుడు అంటే ఏంటి? కళ్యాణ స్వరూపుడు కాబట్టి. మరి శివుడు ఎక్కడుంటాడు అంటే విశ్వంలో అంతటా వ్యాపించి ఉంటాడు. ఆ పరమాత్మ సర్వవ్యాపకుడు. కాబట్టి నీ లోపల కూడా పరమాత్మ ఉంటాడు. కాబట్టి అతన్ని నీవు భక్తిపూర్వకంగా శ్రద్ధతో ఆ పరమాత్మ మనకు సర్వ శుభాలను ప్రసాదించువాడు కాబట్టి అతన్ని నీవు స్మరించుతూ ఉండాలి. అలాగే అతని ఆజ్ఞ అయినటువంటి యజ్ఞములు చేయాలి. అప్పుడు శివారాధన అవుతుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ విధంగా భగవంతుని ఆజ్ఞలను పాలించడమే శివారాధన, వేదమును అనుసరించడమే శివారాధన. అంతేగాని మనం ఒక లింగాన్ని పెట్టుకొని అక్కడ నువ్వే తయారు, మనమే మానవులమే తయారు చేసినటువంటి లింగాన్ని అక్కడ అనేక పదార్థాలు, పాలు, తేనె, నెయ్యి, మంచి మంచి పదార్థాలు ఆ రాయి మీద పోస్తారు.
అవి అన్నీ వ్యర్థమైపోతాయి, నేలపాలైపోతాయి. అవి మనం తయారు చేయలేం. ఆ పదార్థాలు పాలు కానీ, ఆ నుంచి వచ్చేసి తేనె కానీ, ఇటువంటివి ఆ భగవంతుడు ఆ పదార్థంలో ఉంచాడు. అవి తయారు చేసింది పరమాత్మ. అవి నేలపాలు చేస్తే ఎట్లా? మనుషులందరూ దానిని ఉపయోగించుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి ఎన్నో ఒక్కచోట కాదు, అన్ని దేవాలయాలలో కూడా పదార్థ నష్టం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఒక పాప కార్యము, పుణ్యకార్యం కాదది. పాపంలో పడతారనమాట. కాబట్టి ఎందుకు పాపంలో పడతారంటే, దేవుడు కాని దాన్ని దేవుడు అనుకోవడమే పాపము, అదే భ్రాంతి, అదే అవిద్య. కాబట్టి దయచేసి మానవులందరూ ఈ యొక్క సత్యాన్ని గ్రహించండి. ఈ సత్యము ద్వారా నిజమైన శివారాధన చేసి, అది కూడా ఒక్కరోజు కాదు, ఏదో కార్తీక సోమవారం రోజు ఒకరోజు చేయడము, మళ్ళా మరుసటి రోజు మంగళవారం చేయకుండా ఉండడము అది కాదు. నిత్యము శివారాధన చేయాలి. ఉదయం సాయంకాలం రెండు పూట్ల శివుని ఆరాధన ఉంది. ఏది? బ్రహ్మయజ్ఞం ఉంది, సంధ్యోపాసన ప్రతి నిత్యం ఉదయం సాయంకాలం చేయాలి. ఆ విధంగా చేసి ఆ భగవంతుని కళ్యాణ స్వరూపుడైనటువంటి పరమాత్మను మాకు కళ్యాణం మోక్షమును ప్రసాదించమని భగవంతుని ఆ ఆ యొక్క ఉపాసన ద్వారా మనం కోరుకొని ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అందరూ కూడా కళ్యాణం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. వాళ్ళందరూ కళ్యాణం పొందుతారు, అంటే మోక్షాన్ని పొందుతారు. నిజమైన శివారాధన చేయకుండా ఏ వ్యక్తి కూడా కళ్యాణం అంటే సుఖాన్ని పొందలేడు. గుర్తుపెట్టుకోండి. ఓం తత్సత్.